K Plus News Network presents.
కామ్రేడ్ సీతారామయ్య ఏచూరిని ఆదర్శంగా తీసుకోవాలి సంతాప సభలో వక్తలు. కడప నగరంలో స్థానిక ప్రెస్ క్లబ్లోని కడప జిల్లా సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో కామ్రేడ్ సీతారాం ఏచూరి సంతాప సభ నిర్వహించారు. ఈ సందర్భంగా కేంద్ర కమిటీ సభ్యులు కర్నూలు మాజీ M L A comrade Gafoor K plus న్యూస్తో మాట్లాడుతూ, ఏ పదవులు ఆశించకుండా, ఏ స్వార్థానికి లొంగకుండా ప్రజా శ్రేయస్సు కోసం, ప్రజల సమస్యల కోసం పనిచేసిన ఏకైక వ్యక్తి కామ్రేడ్ సీతారాం గారని, భారతదేశ రాజకీయాలలో ఆయన లేని లోటు ఎవరూ తీర్చలేనిదని, ఆయన నడక ఎందరినో దారి చూపించిందన్నారు. వక్తలు మాట్లాడుతూ, జెఎన్ఎ ఎన్నికల్లో ఇందిరాగాంధీ పెద్ద కోడలైన మేనకా గాంధీనే ఓడించి హ్యాట్రిక్ విజయం సాధించిన వ్యక్తి సీతారాం గారని కొనియాడారు. అందుకే ఆయన విద్యార్థి ఉద్యమాలకు స్ఫూర్తిదాయకమన్నారు. పంతొమ్మిది వందల తొంభై ఆరులో యునైటెడ్ ఫ్రంట్ కోసం, రెండు వేల నాలుగు రెండు వేల తొమ్మిదిలో యూపీఏ కూటమి కోసం, రెండు వేల ఇరవై మూడులో ఇండియా కూటమి కోసం ఆయన చేసిన కృషి భారత సంకీర్ణ రాజకీయాలలో ఒక అపురూప ఘట్టమని గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధి ఎం తులసిరెడ్డి, సిపిఎం జిల్లా కమిటీ సభ్యులు, సిపిఐ జిల్లా కమిటీ సభ్యులు, కేంద్ర కమిటీ సభ్యులు కామ్రేడ్ గఫూర్, మనోహర్, ఎంటీ విద్యార్థులు, వివిధ సంఘ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
సామ్యవాది, రాజ్యాంగ పరిరక్షణవాది. తర్వాత ఆయన వ్యక్తిత్వం తీసుకుంటే నీతికి, నిజాయితీకి, నిర్భీతికి, నిరాడంబరతకు, నిబద్ధతకు నిలువుటద్దం. నీతికి, నిజాయితీకి, నిర్భీతికి, నిరాడంబరతకు, నిబద్ధతకు ఆయన నిలువుటద్దం. తన జీవితం అంతా పైసల కోసం కాదు, పదవుల కోసం కాదు, సిద్ధాంతాల కోసం వచ్చేసి జీవితాన్ని అంకితం చేసినటువంటి వ్యక్తి ఆయన. ఈ కాలంలో రాజకీయం అంటే పైసల కోసమో, పదవుల కోసమో, అధికారం కోసమో అనే సాగుతున్నటువంటి ఈ యొక్క రాజకీయాల్లో ఒక ఆణిముత్యంలా పైసలు కాదు, పదవులు కాదు, అధికారం కాదు, సిద్ధాంతం, దేశం ముఖ్యమని చెప్పేసి అక్కడ రాశాడు. నా దేహం ముక్కలైనా సరే దేశాన్ని ముక్కలు కానివ్వనేది. అది అటువంటి దేశభక్తుడు వచ్చేసి సీతారాం ఏచూరి గారు.
ఒక విషయాన్ని మనందరం అవపోసన పట్టాల్సినటువంటి అవసరం ఉంది నేటి పరిస్థితుల్లో. ఏంటి అంటే, సీతారాం ఏచూరి గారితో ఆ రోజు ఉక్కు ఉద్యమంలో మేము మాట్లాడుతూ, అంటే నాతో పాటు నా నా వచ్చినటువంటి మిగతా నాయకులందరూ కూడా, మీరు కేంద్ర ప్రభుత్వాన్ని గట్టిగా ఒత్తిడి చేయాలా, అక్కడ మాట్లాడాలా అని చెప్పి చెప్పారు. చెప్తే ఆయనకు ఒక మాట చెప్పాడు, మేము చేసే ప్రయత్నం మాకు చేస్తాం, మేము చేసే ప్రయత్నం జయప్రదం కావాలన్నా, లేదు మేము చేసేటువంటి ప్రయత్నాన్ని సానుకూలంగా స్పందించాలన్నా ఇక్కడ మీరు ఉద్యమాలు చేస్తే సాధ్యపడుతుంది తప్ప ఉద్యమాలు చేయకుండా, పోరాటాలు చేయకుండా.
నగరంలో ఈరోజు కామ్రేడ్ సీతారాం ఏచూరి గారి సంస్మరణ సభ జరిగింది. అనేక పార్టీల నాయకులు పాల్గొన్నారు. పార్టీలకు అతీతంగా కూడా చాలామంది వామపక్ష శ్రేయోభిలాషులందరూ కూడా ఆయన మరణం పట్ల సంతాపాన్ని వ్యక్తం చేస్తూ ఇక్కడ రావడం జరిగింది. వామపక్ష మేధావి, దేశభక్తుడు, మొత్తం ప్రజలందరి యొక్క అభిమానాన్ని చూరగొన్నటువంటి ఒక గొప్ప నాయకుడు, గొప్ప మేధావి, మృదుభాషి, స్నేహపాత్రుడు, ప్రపంచ రాజకీయ పరిణామాలను ఎప్పటికప్పుడు అధ్యయనం చేస్తూ ప్రపంచ రా ప్రపంచంలో ఉండేటువంటి కమ్యూనిస్ట్ పార్టీలు కూడా మార్గదర్శిగా ఉన్నటువంటి కామ్రేడ్ సీతారాం ఏచూరి గారు పన్నెండు తేదీ చనిపోయారు. చిన్న వయస్సు, డెబ్బై రెండు సంవత్సరాల వయసులో చనిపోయినారు ఆయన. ఇప్పుడు భారతదేశంలో ప్రస్తుతం మతోన్మాద శక్తులు, ప్రధానంగా ఆర్ఎస్ఎస్, విశ్వ హిందూ పరిషత్తు వీళ్ళ నాయకత్వంలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకుని మతం పేరుతో రాజకీయాలు చేస్తున్నటువంటి పరిస్థితి, ఒక ఫ్యాసిస్టు సంస్కృతిని దేశంలో ప్రవేశపెడుతున్నారు. మైనార్టీలను అణచివేసేటువంటి పరిస్థితి ఉన్నది. ఇటువంటి పరిస్థితిలో దేశ రాజ్యాంగాన్ని కాపాడుకోవాలా, లౌకిక సిద్ధాంతాన్ని కాపాడుకోవాలా, ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవాలని నిరంతరం తప్పించేటువంటి కామ్రేడ్ సీతారాం లేని లోటు చాలా విలువైంది. ఇవన్నీ కూడా వక్తలు చెప్పారు. అందరం కలిసి ఏది ఏమైనా రాబోయే కాలంలో ప్రజాతంత్ర ఉద్యమాన్ని ముందుకు తీసుకొని పోవడం ద్వారా భారత రాజ్యాంగ పరిరక్షణ కోసం కామ్రేడ్ ఏచూరి అడుగుజాడలు నడవాలని సభ తీర్మానించింది.